Welcome to Ma Telangana news. దశాబ్దాలుగా శేర్లింగంపల్లి జర్నలిస్టులు ఎదురు చూస్తున్నటువంటి సొంతింటి కల సాకారం దిశగా అడుగులు పడుతున్నాయని టీయూడబ్ల్యూజే నాయకులు తెలిపారు. శేర్లింగంపల్లి మండలం పరిధిలోని చందానగర్ పీజేఆర్ స్టేడియంలో సోమవారం శేర్లింగంపల్లి ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి పైళ్ల విఠల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఉప్పరి శేఖర్, నగర ఉపాధ్యక్షులు గంట్ల రాజిరెడ్డి, శేర్లింగంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఉప్పరి రమేష్ సగరలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు, మీడియా అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ అండదండలతోటి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ సహకారంతో చందానగర్లో శేర్లింగంపల్లి జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు కోసం గత ప్రభుత్వం ఒక ఎకరా స్థలాన్ని కేటాయించిందని అన్నారు. సదరు స్థలంలో జర్నలిస్టులకు సొంతింటి కలను సాకారం చేసేందుకు టీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ల ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. శేర్లింగంపల్లిలో జర్నలిస్టుల సంఖ్య ఎక్కువగా ఉన్న కారణంగా ఈ స్థలం పక్కనే ఉన్న మరో ఎకరా స్థలం మంజూరు కోసం ప్రయత్నిస్తున్నామని, ఇప్పటికే ఈ విషయాన్ని ఎమ్మెల్యే గాంధీ దృష్టికి తీసుకువెళ్లటం జరిగిందన్నారు. శేర్లింగంపల్లిలోని పనిచేస్తున్న అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం జరిగే విధంగా టీయూడబ్ల్యూజే కృషి చేస్తుందన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం మీడియా అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ ఆధ్వర్యంలో జర్నలిస్టు వెల్ఫేర్ ఫండ్ను ప్రభుత్వం నుంచి మంజూరు చేయించిన ఘనత తమదేనని, ఎక్కడా లేని విధంగా అక్రిడేషన్ కార్డులను పెంచి వర్కింగ్ జర్నలిస్టులకు గుర్తింపు కార్డులను అందజేశామని అన్నారు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో జర్నలిస్టుల అక్రిడేషన్ కాల పరిమితి ముగిసి ఇరవై నెలలు గడుస్తున్నా రెన్యువల్ చేయటం లేదని వాపోయారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం టీయూడబ్ల్యూజే ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. శేర్లింగంపల్లిలోని పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులందరినీ సమన్వయం చేసుకుంటూ ఇళ్ల నిర్మాణం కోసం ప్రయత్నిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని టీయూడబ్ల్యూజే శేర్లింగంపల్లి ప్రెస్ క్లబ్ టెంజు కార్యవర్గ సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు Serilingampally press club T U W J one four త్రీకి అనుబంధమైనటువంటి ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని చందానగర్ పీజేఆర్ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. గత తెలంగాణ వచ్చిన నాటి నుంచి నేటి వరకు జరిగిన పరిణామాలపైన సుదీర్ఘంగా చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో ప్రధానమైనటువంటి అంశం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఆ రోజు అల్లం నారాయణ గారి యొక్క నాయకత్వంలో మీడియా అకాడమీ చైర్మన్గా ఉండి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ద్వారా కలెక్టర్కు ఇన్ఫ్లుయెన్స్ చేసి స్థానిక శాసనసభ్యులైనటువంటి అరికెపూడి గాంధీ గారు వారికి చేయూతగా నిలబడ్డటువంటి ప్రెస్ క్లబ్ శేర్లింగంపల్లి రంగారెడ్డి జిల్లా టీయూడబ్ల్యూజే నాయకత్వం ఎకరా భూమిని సాధించుకున్నటువంటి సందర్భం. ఆ ఎకరా భూమిలో మరి నిర్మాణాలు జరగాలి, త్వరలో జర్నలిస్టులకు సొంతింటి కల నిజం కావాలనే ఒక లక్ష్యంతో ఈ సమావేశం జరిగింది.
అల్టిమేట్గా అంతిమంగా ఒక నిర్ణయానికి వచ్చాం. ఈ నియోజకవర్గంలో మరో యూనియన్గా ఉన్నటువంటి నాయకులతో అవసరమైతే మమేకమై కలిసి వాళ్ళని కూడా కలుపుకొని ముందుకెళ్ళి ఈ జర్నలిస్టుల సొంతింటి కల నిర్మాణం చేయడం కోసం ఆ ఎకరా భూమిలో మన నిర్మాణం ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో జర్నలిస్టుల సంఖ్య అధికంగా ఉంది. మరి వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలంటే ఆ ఎకరా భూమితో పాటు ఇంకో రెండు ఎకరాలు మూడు ఎకరాలు స్థలం సాధన కోసం నిరంతరం ప్రెస్ క్లబ్ రంగారెడ్డి జిల్లా టీయూడబ్ల్యూజే నాయకత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా భవిష్యత్తులో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ శేర్లింగంపల్లిలో పనిచేసేటువంటి జర్నలిస్టులు మీరందరూ కూడా బాగా ఆలోచించి ఏదైతే టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నాయకత్వం పనిచేస్తుందో దాన్ని విశ్వసించి కలిసి రావాలి. కలిసి వచ్చే క్రమంలో ఏ నాయకత్వం మీద విశ్వాసంతో మీరు వస్తే జర్నలిస్టులుగా ఏదైతే నిజాయితీగా పనిచేసేటువంటి జెన్యున్గా ఉన్నటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాము.
East zone D C P doctor B Balaswamy media సమావేశంలో కీలక వివరాలు వెల్లడించారు. పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పిస్తామని నమ్మించి భారీగా డబ్బులు వసూలు చేసి మోసం చేసిన ఇద్దరు నిందితులను సుల్తాన్ బజార్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిజామాబాద్కు చెందినటువంటి ఉషికెల విజయ్, అంబా మురళి అనే వ్యక్తులు పేదల రెండు పడకల గదుల ఇళ్ల కలను నెరవేరుస్తామని ఆశ చూపించి ఒక్కొక్కరి నుంచి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయల వరకు వసూలు చేసినట్లుగా దర్యాప్తులు వెల్లడైంది. బాధితుల నమ్మకాన్ని పొందేందుకు ఆర్డీఓ అధికారి సంతకాలను ఫోర్జరీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరైనట్లుగా నకిలీ పత్రాలు సృష్టించినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో నిందితులు గత ఐదేళ్లుగా తప్పించుకుని తిరుగుతూ ఉండగా సాంకేతిక ఆధారాలు మరియు ఫిర్యాదుల ఆధారంగా ప్రత్యేక దర్యాప్తు చేపట్టి వారిని పట్టుకున్నట్లు డీసీపీ తెలిపారు. నగరంలోని వేర్వేరు పోలీస్ స్టేషన్లలో మొత్తం పద్దెనిమిది మంది బాధితులు ఫిర్యాదులు చేసినట్లు వెల్లడించారు. నిందితులపై సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
Okay, good afternoon everybody. ఈరోజు సుల్తాన్ బజార్ పిఎస్ పరిధిలో సెప్టెంబర్లో రిపోర్ట్ అయినటువంటి ఒక క్రైమ్లో ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క క్రైమ్ యొక్క విశేషాలు ఏంటి అంటే, సరస్వతి అనే ఆమె, ఈమె ముదిరాజు కమ్యూనిటీ సోషల్ వర్కరు, బడి చౌడిలో ఉంటుంది. ఈమెకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఒక ఉసిరి ఉసికేల విజయ్ అనే పర్సన్ డబుల్ బెడ్రూమ్ మీకు ఇప్పిస్తామని పరిచయం అయ్యి ఆమెతోటి దాదాపు మూడు లక్షలు తీసుకొని ఆమెను చీట్ చేయడం జరిగింది. వీడిని అడిగినప్పుడు వీడు అంబం మురళి అనే అతను వీడు ఆర్డీఓ ఆఫీస్లో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. సో మీకు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల్లో డబుల్ బెడ్రూమ్ అలాట్ చేస్తామని వీళ్ళు ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ కూడా ఇట్లా తయారు చేసి ఆర్డీఓ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి ఇవ్వడం జరిగింది. ఇట్లా మనకు దాదాపు పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది నుంచి థర్టీ నైన్ ల్యాక్స్ వసూలు చేశారు ఎయిటీన్ మెంబర్స్ నుంచి. సో ఇట్లాంటి ఫేక్ లెటర్స్ ఇచ్చి వాళ్ళకు నువ్వు మోసం చేయడం జరిగింది. సో ఇందులో ఇద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసినాము. ఈ ఇద్దరు రెసిడెంట్స్ కూడా నిజామాబాద్కు చెందిన వాళ్ళు. ఇందులో వీళ్ళని అరెస్ట్ చేయడానికి దాదాపు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మన ఏసీపీ సుల్తాన్ బజార్ మట్టయ్య మరియు ఎస్హెచ్ఓ సుల్తాన్ బజార్ అండ్ డిఐ సుల్తాన్ బజార్ వీళ్ళ క్రైమ్ టీం అందరు కూడా శాయశక్తుల ప్ర ప్రయత్నించి మనకు నిజామాబాద్లో వీళ్ళు తప్పించుకొని తిరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి వీళ్ళని పట్టుకొని రావడం జరిగింది. సో ఇందులో దాదాపు ఎయిటీన్ మెంబర్స్ తోటి థర్టీ నైన్ ల్యాక్స్ కూడా చీట్ చేశారు.
స్టాంప్స్ అండ్ సిగ్నేచర్స్ సంబంధించి ఎస్పెషల్లీ స్టాంప్స్, సో అవి ఎక్కడ నుండి తీసుకొచ్చారు? అది కీలకం కదా ఎక్కడైనా కూడా.
ఈ స్టాంప్స్ కూడా వీళ్ళు అంతా ఏంటి అంటే ఒక కుమ్మక్కైపోయి ఎక్కడనో నిజామాబాద్లో తయారు చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నిజామాబాద్లో కూడా ఆ స్టాంప్ వెండర్ ఎవరైతే తయారు చేసారో వాళ్ళని కూడా నెక్స్ట్ అరెస్ట్ చేస్తాం.
వీళ్ళు కస్టడీ తీసుకుని
గవర్నమెంట్ది
పోయిన పోయిన government twenty
పోయిన గవర్నమెంట్వే ఇవి. దాదాపు ఎప్పటి నుంచి నడుస్తూ ఉంది, two thousand nineteen twenty నుంచి.
two thousand nineteen twenty
ఇది లాస్ట్ ఇయర్ ఈ అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఇది ten nine two thousand twenty four, twenty nine,
twenty three twenty twenty three
వీళ్ళ మీద ఏమన్నా గతంలో కేసులు ఉన్నాయా Sir?
twenty three.
ఇలాంటివి ఫోర్జరీ కేసెస్ కానీ ఇతర కేవలం ఈ డబుల్ బెడ్రూమే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
నాకు ఓన్లీ డబుల్ బెడ్రూమ్ చీటింగే చేసి ఒక ఎయిటీన్ మెంబర్స్ని చీటింగ్ చేసి థర్టీ నైన్ ల్యాక్స్ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. రిమైనింగ్ కూడా వీళ్ళను కస్టడీ తీసుకొని ఇంకా ప్రాపర్గా వెరిఫై చేసి
త్రీ మంత్స్ బ్యాక్ ఫిర్యాదు వచ్చింది. మళ్ళీ మూడు నెలలు.
అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అంటే ఫోన్లో ఏవైతే కాంటాక్ట్ నెంబర్లు ఇస్తారో వాళ్ళు not only ఇప్పుడు వాళ్ళకు కాంప్లైంట్ కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు అనమాట. కాంప్లైంట్ కూడా కాంటాక్ట్లో లేడు. బట్ వీడు తప్పించుకొని తిరుగుతూ ఉంటే ఆమె ఎక్కడ వాళ్ళు పొక్క ఇట్లా మమ్మల్ని మోసం చేశాడని మనకు సెప్టెంబర్లో కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్
వీళ్ళిద్దరికి ఎట్లా పరిచయం సార్?
ఇద్దరు కూడా నిజామాబాద్ టౌన్, నిజామాబాద్ లోకల్ వాళ్ళు.
ఆ లేడీ కూడా
లేడీ ఇక్కడే హైదరాబాదు.
ఎట్లా అప్రోచ్?
ఈమె ఉసికాయల విజయ్ అని వీడు ఇక్కడ లోకల్లో ఉండేవాడట. లోకల్లో మన సుల్తాన్ బజార్లోనే పనిచేసుకుంటూ ఉండేవాడు. సో వీడు నాకు తెలిసిన ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, అతను ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తాడు. సో అతనికి మనం మనీ ఇచ్చేస్తే డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేస్తాడని వీడు పరిచయం చేసినాడు సెకండ్ పర్సన్.
కమ్యూనిటీ ఫంక్షన్లో పరిచయం.
ఫైన్.
తెలుసా సార్?
పరిచయస్తులు నిజామాబాద్ వాళ్ళు.
పరిచయస్తులు same village.
ఇప్పుడు ఎంత సార్ వసూలు చేసింది?
Thirty nine lakhs thirty nine lakhs
ఈ డబ్బులంతా కూడా రికవర్ చేస్తారా లేకపోతే వీళ్ళు ఎక్కడైనా
వీళ్ళు వసూలు చేశారు. టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ one నుంచి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు కూడా వసూలు చేసారు.
నైన్
మొత్తం ఖర్చు పెట్టేశారు. ఈ ఆర్డర్స్ కూడా ఇచ్చారు వాళ్ళకి, allotment orders twenty three twenty ఫోర్లో నక్లెస్ రోడ్లో అని, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో.
necklace రోడ్లో జియాగూడ జియాగూడ
వీళ్ళు బాధితులు ఏమైనా కాకుండా ఇంకా ఉన్నారా సార్?
వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది.
సార్, వీళ్ళు వీళ్ళేమో నిజామాబాద్ వాళ్ళు, ఈ హైదరాబాద్ వాళ్ళు
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే నేను ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తున్నా అని వాడు చెప్పాడు అనమాట.
కొన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నాడు వాడు.
ఇక్కడ
హైదరాబాద్ నుండే ఆపరేషన్, ఇక్కడ ఉండే ఆపరేషన్ చేస్తాడు.
ఇంతకుముందు హైదరాబాద్ ఉన్నాడు. హైదరాబాద్ ఉన్నప్పుడే పరిచయం అయింది. Native of Nizamabad.
ఇవన్నీ హైదరాబాద్ ఆర్డీఓ సంతకాలు చేసిండు, ఫేక్ సంతకాలు.
వీళ్ళకి వీళ్ళకి కూడా బెట్టింగ్ అలవాటు ఉంది సార్.
వీళ్ళకి ఏం లేదు పెట్టి
పైసలు ఏమైనా అంటే పెట్టిందని చెప్పి
వీళ్ళు ఖర్చు పెట్టేశారు.
ఏంటి సార్ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వీళ్ళ అతనేమో ఎంబీఏ చేశాడు.
వాళ్ళు చదువులే, ఓడేమో ఎలక్ట్రీషియన్, వీడు అంబ మురళి అని అదే is A two assistant director అని ఎవడైతే క్లెయిమ్ చేస్తున్నాడో వాడు ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు. తర్వాత ఫస్ట్ అతను ఫైనాన్షియల్ ఆఫీస్లో కలెక్షన్ బాయ్గా పనిచేస్తున్నాడు.
సుమారు ఎంతమంది ఉంటారు సార్? ఏమైనా అంచనా? బాధితులు కంప్లైంటే కాకుండా ప్రీవియస్గా
మనకి ఇప్పటి వరకు అయితే ఎయిటీన్ మెంబర్స్ని చీట్ చేసినట్టు ఇవి కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు చేసేసి మళ్ళీ వాట్సాప్లో పంపిస్తున్నారు అనమాట వాళ్ళు, మీకు ఇది ఇక్కడ అలాట్ అలాట్ అయింది అని. వాళ్ళు అక్కడ పోయినప్పుడు అక్కడ ఏమి ఉండదు.
డబుల్ బెడ్రూమ్ల మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి సార్.
హైదరాబాద్లో ఉన్న
కానీ ఈ రకంగా యాక్షన్ చాలా మంది దగ్గర చాలా డబ్బులు కలెక్ట్ నామకే వస్తే ఫిర్యాదు చేసినా కూడా
ప్రజలు ముందుకు వస్తలేరు.
అంటే పబ్లిక్ కూడా ఏంటి అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ, కొందరు ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అట్లా ఉన్నప్పుడు ఇక పోన్లే అన్నట్టు కూడా అది కూడా అవుతుంది.
ఏమో అని.
నిజామాబాద్ వాళ్ళు హైదరాబాద్ ఒక మహిళని మోసం చేశారు. ఇంకా ఎవరైతే వీళ్ళ ఏ ఏ ఏరియాస్ చెందిన వాళ్ళు ఉన్నారు సార్? డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా ఉన్నారా?
సిటీలోనే డిఫరెంట్ ఏరియాస్ అంటే ఎవరైతే మనకు కంప్లైంట్ ఉందో సరస్వతి, ఆమె పరిచయస్తులు, ఆమె దోస్తులు, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళ
ఒక వ్యక్తి ద్వారా మిగతా విక్టిమ్లు ఆశపడి వచ్చారు, ఆ రకంగా మోసపోయారు.
మిగతా వాళ్ళతో పరిచయం
చైన్
చేయను
యాభై వేలు ఇస్తే డబుల్ బెడ్రూమ్లో వస్తుందంటే అట్లా ఇల్లిటరేట్ పీపుల్ని వలేసి.
that that
సార్ సార్ ఎందుకంటే డబుల్
కొండమల్లేపల్లి మండలం పరిధిలోని ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు సోమవారం నూతన సర్పంచులు పదవీ బాధ్యతలు చేపట్టారు. కొండమల్లేపల్లి సర్పంచ్గా పసునూరి యుగంధర్ రెడ్డి, గౌరీకుంట తండా సర్పంచ్గా రమావత్ దీపులాల్, గుమ్మడవెల్లి సర్పంచ్గా అదిరాల సుమలత రమేష్, చిన్నచేలపల్లి సర్పంచ్గా పందుల వెంకటయ్య గౌడ్, రమావత్ రాజు, గుర్రపు తండ సర్పంచ్గా రమావత్ సేవా నాయకులు, కొత్తభాయ్ సర్పంచ్గా జబ్బు జంగమ్మ, దంజీలాల్ తండా సర్పంచ్గా రమావత్ రాము, గణనాయక తండా సర్పంచ్గా రమావత్ గోజీ, చెన్నారం సర్పంచ్గా రమా తులసి రామ్, కొలుముంతలపాడు సర్పంచ్గా రమావతి సరస్వతి రవి నాయక్, చింతకుంట్ల సర్పంచ్గా కావటి వెంకటేష్, డునాల్ సర్పంచ్గా అలాగే ఇరిగి రామకృష్ణ, చింతచెట్టు తండా సర్పంచ్గా నేనవత్ రమేష్, కుర్రా తండా సర్పంచ్గా కుర్రా బుజ్జి, పకీర్పురం సర్పంచ్గా జువ్వా నాగమణి ముత్తయ్య, పెళ్లిపాకుల సర్పంచ్గా బోయిన శేఖర్, దేవరోని తండా సర్పంచ్గా ఇస్లావత్ సరిత, చిన్నంనేనిపల్లి సర్పంచ్గా బత్తుల శ్రీపతి, రమావత్ తండా సర్పంచ్గా రమావత్ మోతీలాలు, జానీగాన్ తండా సర్పంచ్గా రమావతి అలివేలు, ఆంబూతు తండా సర్పంచ్గా అంగోతు సుగుణమ్మ, సూక్య వర్ధమాని, గూడెం సర్పంచ్గా మూడవ ప్రణీత, కొడితే తండా సర్పంచ్గా నినావత్ లక్ష్మి, రావణిగుండ్ల తండా సర్పంచ్గా రమావతి సంగీత, ఘాజీనగర్ సర్పంచ్గా పార్వతమ్మ, గుడితండ సర్పంచ్గా నేనావత్ కృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు.
సభ్యురాలినైన మీ పేరు
సభ్యురాలనైన నా గ్యార రాధికని నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణము చేయుచున్నాను.
నా ప్రమాణ స్వీకారానికి వచ్చిన అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెలకి నా పేరు పేరు శిరస్సుంచి వారి పాదాభివందనాలు చేస్తున్నాను. గ్రామం పంచాయతీ సర్పంచ్ అని నేను, సభ్యుడైన నేను రమావత్ తులసిరామ్ అని నేను శాసనం ద్వారా ఏర్పట్ట ఏర్పాటు చేయడం చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధి విత విధేయ కలిగి కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదాన్ని భగవన్ భగవన్ భగవంతు పేరుతో సస్త నిష్టంతో ప్రమాణం చేయుచున్నాను.
సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మంచిర్యాల జిల్లాలో కార్మికులు లేకుండానే జరగటం తీవ్ర విమర్శలకు దారితీశాయి. సింగరేణి నూట ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేశారు అధికారులు. గుర్తింపు సంఘాలతో పాటుగా కార్మిక సంఘాల నాయకుల మధ్య వేడుకలు జరపడం వివాదాస్పదంగా మారింది. సింగరేణి సంస్థతో సంస్థలోని అతిపెద్ద ఏరియాగా శ్రీరాంపూర్కు పేరుంది. గుర్తింపు సంఘంగా నాయకులు సింగరేణి ఆవిర్భావ వేడుకలకు గత సంవత్సరం కంటే నేటి వేడుకలకు అరకొరగా అరవై వేల నిధులు మాత్రమే కేటాయించారని ఆరోపిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి వేడుకలను బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. పబ్లిక్ కంపెనీ వేడుకలకు కార్మికులు లేకుండా నిర్వహించడం దారుణమన్నారు. గతంలో ఆరు ఆరు లక్షల నిధులు కేటాయించి కార్మికుల సమక్షంలో అంగరంగ వైభవంగా ఆవిర్భావ వేడుకలు నిర్వహించిన సింగరేణి యాజమాన్యం నేడు అరవై వేల నిధులతో జీఎం కార్యాలయం ఆవరణలో నిర్వహించడం కార్మికులను అవమానపరచటమే అని అన్నారు. లాభాల్లో ఉన్న సింగరేణి సంస్థ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుతో సంస్థ నిధులు దుర్వినియోగం అవుతున్నాయని ఆరోపించారు. సింగరేణి అధికారులు కాంగ్రెస్ నాయకులు మెప్పు కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. ఎప్పటికైనా సింగరేణి అధికారులు ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా వేడుకలు ఘనంగా నిర్వహించాలని అన్నారు. అధికారుల తప్పిదం వల్ల వేడుకల్లో కార్మికులు లేకపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి.
సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని గత కొన్ని సంవత్సరాలుగా యాజమాన్యం చాలా ఆర్భాటంగా నిర్ణయించేది. సింగరేణి డే సందర్భంగా సింగరేణిలో ఉన్న కార్మికులు, అధికారులు అందరూ కలిసి ఒకే కుటుంబం ఒకే లక్ష్యం అనే నినాదంకి అనుగుణంగా సింగరేణి దినోత్సవాన్ని డిసెంబర్ ఇరవై మూడో తారీఖున జరుపుకునేవాళ్ళు. ఆ కార్యక్రమం సందర్భంగా సింగరేణి కార్మికులతో పాటుగా సింగరేణి ప్రాంత ప్రజలు అందరూ కలిసి సింగరేణి గురించి అవగాహన తీసుకురావడానికి సింగరేణిలో ఎన్ని మైన్స్ ఉన్నాయి, ఏం టెక్నాలజీ నడుస్తుంది, ఏ ఏ విభాగాల వాళ్ళు ఏం పనులు చేస్తారు, సింగరేణిలో అభివృద్ధి మీద రాబోయే ప్రాజెక్టులు ఏం రాబోతున్నాయి, వెల్ఫేర్ ఎలా ఉంది, వైద్య సౌకర్యం ఎలా ఉంది, దాంతోపాటుగా సింగరేణి గతం నుంచి వంద సంవత్సరాలు నూట ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందిందనేది కార్మికులకి, ఈ ప్రాంత ప్రజలకి అందరికీ అవగాహన జరిగేటట్టుగా ఏర్పాటు చేసి ఫోటో గ్యాలరీలు పెట్టి ప్రతి డివిజన్లో ఆ స్టేడియంలలో భారీ ఎత్తున చేసి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సింగరేణి పుట్టినరోజు సంబరాలు జరుపుకునేది.
అందరూ కూడా వేదిక వద్దకు రావాలండి. ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వేదిక ముందు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆ సందర్భంగా కార్మికులందరూ కుటుంబ సభ్యులతో కలిసి వాటిని సందర్శించటం, కార్మికులు ఏం పనిచేస్తున్నారో అవగాహన కలగటం, ఇలా ఒక మంచి పండగ వాతావరణం ఉండేది. యాజమాన్యం ఈ సంవత్సరం తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల వాటికి రావాల్సిన నిధుల్లో కోతపెట్టి ఏదో పొదుపు చేస్తున్నామని ఈ సింగరేణి డేని సరిగ్గా జరగకుండా కేవలం జిఎం ఆఫీసులోనే జరపాలని సర్కులర్ ఇచ్చారు. గతంలో ఒక్కొక్క డివిజన్కి మూడు నాలుగు లక్షల రూపాయలు, మూడు లక్షల అరవై వేలు, మూడు లక్షల డెబ్బై వేలు అలాట్ చేసే బడ్జెట్ని కేవలం అరవై వేల రూపాయలు కేటాయించి నామమాత్రంగా చేయండి అని యాజమాన్యం నిర్ణయం తీసుకున్నారు. దానికి వ్యతిరేకంగా గుర్తింపు కార్మిక సంఘంగా ఏఐటీసీగా అన్ని గనుల మీద బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టి నిరసన తెలియజేస్తున్నాం. ఖర్చులు దుబారా చేసే చోట దుబారా చేస్తూ సింగరేణికి సంబంధించిన దగ్గర మాత్రం పొదుపు పేరుతో అన్ని కోతలు పెడుతున్నారు. మొన్నటికి మొన్న అది ప్రైవేట్ కార్యక్రమం, ఒక ఫుట్బాల్ కార్మికుడు వస్తే, క్రీడాకారుడు వస్తే ఆ సందర్భంలో పది కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధుల నుంచి దారాదత్తం చేశారు. మరి ఏ హక్కుతో దారాదత్తం చేశారు, ఏ పద్ధతిలో చేశారు? సిఎస్ఆర్ నిధులు అంటే అభివృద్ధికి వాడాలి. ఫుట్బాల్ మ్యాచ్, అది కూడా ప్రైవేట్ మ్యాచ్కి పది కోట్ల రూపాయలు ఇచ్చిన యాజమాన్యం కార్మికులకు సంబంధించి కంపెనీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఇట్లా కోతలు పెట్టడాన్ని మేము ఏఐటీసీగా గుర్తింపు కార్మిక సంఘంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలు తీసుకుంటే ఈ పోరాటాలని మరింత వృద్ధితం చేస్తామని, కార్మికుల్లో వ్యతిరేకతను ఎదురు చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.
రాయగిరిలో ట్రిపుల్ ఆర్ నిర్వాసితులతోటి సమావేశమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి భువనగిరి జిల్లాకు, యాదాద్రి భువనగిరి జిల్లాకు రావడం జరిగింది. ప్రత్యేకించి ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు ఉంటూ ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చూస్తూ ఆ సమస్యల పరిష్కార మార్గాలను వెతుకుతూ ప్రభుత్వాలను నిలదీస్తూ ముందుకెళ్తున్నాము. ఇప్పటి వరకు మేము దాదాపుగా పదహారు జిల్లాల్లో పదహారు జిల్లాల్లో పర్యటన చేసాం. ఈ పదహారు జిల్లాల్లో కూడా అనేక సమస్యలు మా చొరవ వల్ల పరిష్కారం అయినాయి కాబట్టి చాలా సంతోషపడతా ఉన్నాము. ఇవాళ మరి భువనగిరికి వచ్చినాం. రావడం రావడమే ఎయిమ్స్కి వెళ్ళినాం. ఎయిమ్స్ రెండు వేల పదిహేను పద్నాలుగు ప్రాంతంలో నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు కూడా చాలా గొడవ చేసి పార్లమెంట్లో నిలబడి మాకు కొత్త రాష్ట్రం వచ్చింది, ఎయిమ్స్ కావాలని పట్టుబెట్టి తెచ్చుకున్నాం. ఫస్ట్ ఇండియా మొత్తంలో కూడా ఇది బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్. ఆల్రెడీ మన దగ్గర నిమ్స్ ఉన్నదాన్ని ఎయిమ్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలకు కూడా రెండు వేల పదహారులో ఎయిమ్స్ ప్రారంభమైతే ఇన్ని సంవత్సరాలకు కూడా కనీసం ఆడ ఎమర్జెన్సీ మెడిసిన్ దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరైనా యాక్సిడెంట్ కేసు పోతే వెనక్కి పంపిస్తున్న ప్రయత్న పరిస్థితి ఉన్నది. ఆ డైరెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అల్టిమేట్గా అక్కడ ఉన్నటువంటి ఎయిమ్స్ డైరెక్టర్ చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు గుత్తేదారు ఉన్నారో, కాంట్రాక్టర్ ఉన్నారో, ఆయన బిల్డింగ్లు కట్టడంలో చాలా ఆలస్యం చేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇదివరకే వచ్చినాయి, ఇంకొక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఎస్క్రో అకౌంట్లో ఉన్నాయి. అయినా సరే కాంట్రాక్టర్ ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పిన. ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి ఆ కాంట్రాక్టర్ అనేటటువంటి వాడు తొందరగా అది ఫినిష్ చేసేటట్టు చూడండి, లేకపోతే ఎయిమ్స్ ఉంది కదా అని అక్కడ పోయినా కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. అంత మంచి ఇన్స్టిట్యూట్ వచ్చినప్పుడు వెంటబడి త్వరితగతిన పనులు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఆ తర్వాత ఇక్కడ ట్రిపుల్ ఆర్కి సంబంధించి మన భువనగిరి టౌన్లోనే, రాయగిరి ఇదివరకు ఊరుగా ఉన్నది టౌన్లో కలిసిపోయింది. ఈ రాయగిరి గ్రామంలో మరి ఇప్పటికే ఏడు ఎనిమిది దఫాలుగా రకరకాల ప్రాజెక్టుల కోసం ల్యాండ్ ఇచ్చి ఉన్నారు. ఈ ప్రజలు చాలా త్యాగం చేసి ఉన్నారు. మరి ఇంత త్యాగం చేసిన ప్రజల్ని ఇక త్యాగం చేస్తున్నారు కదా అని చెప్పి ప్రతిసారి ప్రతిసారి ప్రతి సందర్భంలో రాయగిరి ప్రజల్ని బలి చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ట్రిపుల్ ఆర్ ఈ ఏరియాల నుంచి పోతున్నదో దాని అలైన్మెంట్ ఇదివరకు రెండు సార్లు మారింది. ఫస్ట్ టైము యాదగిరిగుట్ట అవతల సైడ్ ఉన్నప్పుడు ఒక ఒక అలైన్మెంటు, మళ్ళీ తర్వాత ఇక్కడ ఒక అలైన్మెంట్, ఇప్పుడు మూడో అలైన్మెంట్ కింద ఇది రావడం జరిగింది. దీని కంప్లీట్గా దీని వెనుక ఉన్నది నాయకుల యొక్క అవినీతి అని స్థానిక ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రియాంక గాంధీ గారిని కూడా తీసుకొచ్చి మేము ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పిస్తామని చెప్పి చెప్పినటువంటి సందర్భం ఉన్నది. నేను ఇవాళ డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మీ జిల్లాలో మీరు కూడా స్వయంగా కలెక్టరేట్లో కూర్చొని ఒక్క గుంట జాగా కూడా పోనీయ మీ రైతులకు అని చెప్పిండ్రు. మరి చేస్తారా లేదా? ఒకవేళ చేసేది ఉందా లేదా క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే మీరు అనేక మాటలు ఇచ్చి తప్పిండ్రు, అట్లనే ఇది కూడా తప్పుతాం అనుకుంటున్నారేమో. కానీ మేమందరం కూడా వారికి మద్దతుగా ఉంటాం. రైతన్నలందరం కూడా నిజంగా క్షమించాలి. నేను కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఆ టైంలో మిమ్మల్ని జైల్లో వేయడం జరిగిందని చెప్పిండ్రు. మరి అప్పుడు జరిగినటువంటి అవినీతి వాస్తవానికి నా దృష్టిలో లేదు. ఉండుంటే అప్పుడు కూడా మీ పక్షాన్ని నేను నిలబడేదాన్ని అనే విశ్వాసం నాకున్నది. దానికి మిమ్మల్ని క్షమాపణ నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే రైతన్నలను బేడీలేయడము, రైతన్నలను అరెస్ట్ చేయడం అన్నది దుర్మార్గం. అది కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వారి భూములను కాపాడుకోవడం, అరెస్ట్ చేయడం అన్నది మరింత దుర్మార్గం. ఆ దుర్మార్గాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొనసాగించదలుచుకుందా అన్న విషయం మాత్రం వెంకటరెడ్డి అన్న చెప్పాలి. ఖచ్చితంగా కోమటిరెడ్డి గారు నేను డిమాండ్ చేస్తున్నా, ఏదైతే మాట మీరు ఇచ్చారో, మీ నాయకురాలు ప్రియాంక గాంధీ ఇచ్చారో నిలబెట్టుకోండి. ఇక్కడ రైతుల భూమి ససేమిరా ఇయ్యమని చెప్తున్నారు, భూములు ఇచ్చేదే లేదు, అలైన్మెంట్ మార్చాల్సిందే అని పట్టుబడతా ఉన్నాం. మరి దానికి ప్రయత్నం చేయవలసిందిగా మంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
బస్వాపూర్ రిజర్వాయర్ను సందర్శించి నిర్వాసితులతో కలిసి సహపంక్తి భోజనం చేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నిర్వాసితులకు పరిహారం ఇవ్వకపోవటం సహా ఇతర సమస్యలపై వారి పక్షాన పోరాటం చేస్తామని హామీ.
తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా భువనగిరి జిల్లాలో ఉన్నాం. భువనగిరిలో ప్రస్తుతం బస్వాపూర్ కట్ట మీద ఉన్నాం మేము. బస్వాపూర్ ఒరిజినల్ ప్రాణహిత చేవెళ్లలో ఓన్లీ చిన్న పాయింట్ ఎయిట్ టీఎంసీ చెరువులాగా ఉంటే దాన్ని రీడిజైన్లో లెవెన్ పాయింట్ సెవెన్ టీఎంసీ కింద పెద్ద రిజర్వాయర్ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. దానివల్ల మరి చాలా మందికి బెనిఫిట్ అవుతున్న మాట వాస్తవమే. కాకపోతే బస్వాపూర్ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో కంప్లీట్గా వాళ్ళ పొలాలన్నీ కూడా పోయినటువంటి పరిస్థితి. ఏదైతే వాళ్ళ ఇండ్లు ఉన్నాయో అక్కడ ఇప్పుడు లిటరలీ రిజర్వాయర్ పక్కన ఉండడంతో చాలా పెద్ద ఎత్తున నీళ్లు ఊరడం కానీ, ఆ కొంత కొంత నలభై యాభై ఎకరాలు మిగిలి ఉంటే వాటిలలో కూడా వ్యవసాయం చేసుకోలేని పరిస్థితి కానీ, అదేవిధంగా ఇంకా చాలా మందికి దఫాదఫాలుగా కాంపన్సేషన్ ఇవ్వడంతో పరిపూర్ణ న్యాయం జరగలేదనేటటువంటి బాధ గ్రామస్తులందరిలో కూడా ఉన్నది. కొంతమందికి అసలే పరి రాలేదు రాలేదు దాన్ని మొత్తానికే కట్టలో కలిపేసుకున్నారు. ఆల్రెడీ చెరువు నీళ్లు సగం వరకు పనులు కూడా అయిపోయినాయి కాబట్టి ఇప్పటికీ అధికారులు అయితే రెస్పాండ్ అవ్వడం అవ్వడం లేదు. మరి అధికారులు ఎవరైతే రెస్పాండ్ అవ్వడం లేదో వాళ్ళందరినీ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు పరిశీలనకు రావాలి, ఒకసారి బసవాపూర్కి గ్రామస్తులందరితో మాట్లాడాలి. మాట్లాడి ఎవరెవరికైతే కాంపన్సేషన్ రాలేదో, ఎందుకు రాలేదు, ఎక్కడ ఆగింది, ఏంది అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కుంభం అనిల్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి మీరు ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడికి రండి, గ్రామస్తులతో మాట్లాడండి, పట్టించుకోండి. ఇక్కడ భూమి పోయినటువంటి యువకులకు ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా జాబ్ ఇస్తామని చెప్పారు. భూమి పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆగమైపోయినటువంటి పరిస్థితి ఉంది, ఎవరికి కూడా జాబ్ ఇవ్వలేదు. సో ఈ విషయాలు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. గ్రామస్తులు అనేక సమస్యలు చెప్పిండ్రు, వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి జాగృతి తరఫున ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
జనగామ జిల్లా కాంగ్రెస్ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి కర్లా పద్మ భార్గవ్ రామరెడ్డి జనగామ మండలం చౌడారం గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటుగా ఉప సర్పంచ్ యాసారపు ప్రవీణ్ కుమార్, వార్డు సభ్యులు దూడల నాగయ్య గౌడు, కాసాని సరిత, మునిగే మాధవి, వ్యాసాలకు పరశురాములు, మునిగి జగదీశ్వర్, మునిగి కమలాకర్, షేక్ యాకూబ్ ప్రమాణ స్వీకారం చేశారు. వీరికి చౌడారం గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా రాములు ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం చౌడారం కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, గ్రామస్తులు, యువకులు, మహిళలు కర్లా పద్మ భార్గవ్ రామరెడ్డికి శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
విచ్చేసినటువంటి గ్రామ చౌడారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నమ్మి నాకు ఓటు వేసి గెలిపించిన పెద్దలకు, నా తోటి మహిళలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇటీవల జరిగిన ఎన్నికలలో చేస్తానని నేను ఏవైతే వాగ్దానం చేశానో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి నా వెంట ఉండి నడిపించి నన్ను గెలిపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున రుణపడి ఉంటానని ఈ విధంగా తెలియజేస్తున్నాను. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నా వెంట ఉండి నా గెలుపు కొరకు సహకారంగా ఉండి బీఆర్ఎస్ నాయకులు కూడా, కార్యకర్త కూడా కార్యకర్తలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు. నన్ను నమ్మి గెలిపించిన ప్రజలకు, నేను ఇచ్చిన వాగ్దానాలకు ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి చేసి పూర్తి చేయడానికి గ్రామ ప్రజలందరికీ సహకారం అందించాలని కూడా నేను కోరుకుంటున్నాను. నా యొక్క గెలుపులో భాగం పంచుకున్న చౌడారం గ్రామంలోని ఎస్సీ, బీసీ, ఓసీ, మైనారిటీ సోదరి సోదరుమణులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కర్ల పద్మ భార్గవరామరెడ్డి చౌడారము. సో అందరినీ గెలిపించినందుకు పదే పదే కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను అన్న మాట ప్రకారము అందరినీ కూడా మీ సహాయ సహకారాలతో ముందుకు నడుస్తానని, మీరు కూడా నాకు సహకరించాలని ఈ సమావేశంలో నేను తెలుపుకుంటున్నాను.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి ma telangana news.